ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా సరే ఆలయానికి ఎదురుగా ఉన్న రాజగోపురం నుంచి గుడి లోపలకు వస్తే వాళ్ళ పదవి పోవడమో లేకపోతే వాళ్ళు చచ్చిపోవడమో తప్పకుండా జరుగుతుంది. మన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు ఎదురుగా ఉన్న రాజగోపురం నుంచి వచ్చి దేవుణ్ణి దర్శించుకున్న కొన్ని వారాలకే చనిపోయారు.
ఉంది. ఆయనతో
ఆయనతో పాటే వచ్చిన తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి ఎంజీఆర్ కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చి మంచాన పడి కొన్ని సంవత్సరాలకి చనిపోయారు.
అప్పటి
అప్పటి నుంచి ఈ ఆలయానికి రావడానికి ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా సాహసించలేదు. పదకొండవ శతాబ్దంలో రాజరాజ చోళులు సుమారు ఐదు సంవత్సరాల పాటు నిర్మించిన ఈ ఆలయం నిజంగా ఒక అద్భుతమనే చెప్పాలి.
ఆలయం
పైన ఉన్న కలిసం గోపురం రాయి సుమారు ఎనభై టన్నుల బరువు. దానిని ఎత్తడానికి వెయ్యి ఏనుగులు ఐదు వేల గుర్రాలనైతే అప్పట్లో ఉపయోగించారంట. అంతేకాకుండా మీకు తెలియని ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ ఆలయం గోపురం నీడ అసలు ఎక్కడా పడదు.
ఇక
ఇక మా దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఆలయానికి చుట్టుపక్కల మంచిగా ఫొటోస్ తీసుకొని కాస్త ప్రసాదం అయితే తీసుకొని బస్ దగ్గరకు అయితే రిటర్న్ అయిపోయాము.
రేపటి.
వీడియోలో శ్రీరంగం, పాతాళ శంభు మురుగన్, చిదంబరం ఆలయాలను అయితే చూపిస్తాను, తప్పకుండా ఫాలో అయిపోండి.